ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
సికింద్రాబాద్ బన్సీలాల్పేట్ డివిజన్ పరిధిలోని బోయగూడ JNNU RM quarters పదో నెంబర్ బ్లాక్లో ముప్పై ఆరు దళిత కుటుంబాలు సుమారు అరవై సంవత్సరాలుగా జీవనం కొనసాగిస్తున్నాయి. ఉదయాన్నే పొట్ట చేత పట్టుకొని కూలికి పోయే రోజువారీ కూలీలే ఎక్కువగా ఉన్నారు. వర్షం కురిసిందంటే చాలు పిల్ల పాపలతో ప్రాణాల్ని చేతుల్లో పెట్టుకుని బతుకు బండిని ముందుకు సాగిస్తున్నారు. ఈ తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను దేశాన్ని సైతం అబ్బురపరిచే విధంగా ఒక్కసారి చూపులు తిప్పిన ప్రాంతం. రూపాయి ఖర్చు లేకుండా మూడు వందల తొంభై ఆరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిర్మించి అక్కడున్న వారికి అందజేసింది. కానీ ఈ ముప్పై ఆరు కుటుంబాలు ఏం పాపం చేశారో మరి ఒకప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టించిన JNNU RM సింగిల్ బెడ్రూమ్ ఇల్లు వాటి పరిస్థితి బాగానే ఉన్నాయని ప్రభుత్వం వదిలేసింది. ఆ వదిలేసిన కష్టాలే ఈ రోజు వారి ప్రాణాల మీదకి వచ్చి పడ్డాయి. చిన్న వర్షానికే నీళ్లు నిలిచి స్లాబ్ పెచ్చులు ఊడి ఎవరి తలపై పడుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నాయి. సోమవారం ఉదయం కూలికి వెళ్లి తిరిగి వచ్చి చూసేసరికి తమ ఇంట్లో వంటగదిపై పెచ్చులు ఊడి చిందరవందరగా పడి ఉండడంతో సదరు ఇంట్లో జీవనం సాగిస్తున్న వారు ఒక్కసారిగా బెంబేలెత్తారు. దిక్కుతోచని పరిస్థితుల్లో స్థానిక నాయకులతో కలిసి మీడియాని ఆశ్రయించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి దళిత కుటుంబాలను ఆదుకుని డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి వారి ప్రాణాలు కాపాడాలని సందర్భంగా వారు వేడుకుంటున్నారు.
మేము పనికని వచ్చే వరకు మొత్తం పడిపోయింది. పిల్లలు లేరు, పిల్లలు స్కూల్కి పోయినరు. వర్షం వస్తే ఏ టైంలో పడుతుందో మాకే తెలియదు. పానాలు అరచేత పెట్టుకొని ఉన్నాము. దయచేసి మీరు మా ఇంట్లో వచ్చి చూసి మాకేదైనా నిర్ణయం చేస్తే మేము మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము.
ఎంతమంది ఉంటారు మొత్తం ఈ బ్లాక్లో?
ముప్పై రెండు మంది నా ఇండ్లు ఉన్నాయి సార్.
ముప్పై ఆరు మంది అట.
ముప్పై ఆరు మంది,
ఎంతమంది పిల్లలతో సహా మీరు ఉంటారు ఇందులో ఈ కుటుంబంలో?
ఇందులోనా నలుగురు పిల్లలు, ఇద్దరు భార్య భర్త, నలుగురు అంటే నలుగురు కోడళ్ళు.
నలుగురు పిల్లలు, ముగ్గురు పెద్దోళ్ళు, ఏడుగురం ఉంటాం ఇలా.
ఏడుగురు ఉంటారు. ఏం జరుగుతుందమ్మా అసలు? అంటే ఎట్లా కూలింది మీకు? అంటే మీ కూలేటప్పుడు మీరు ఉన్నారా?
అది పైన వర్షం పడి నాని నాని పడిపోయింది.
అవునా? మీరు ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్ళినారా ఈ మధ్యకాలంలో?
తీసుకెళ్ళాము, ఎన్నిసార్లు ఫోటోలు దించి కూడా ఇచ్చినాము. శ్రీనివాస్ యాదవ్ దగ్గర పోయి కూడా మాట్లాడినాము. చేస్తామా, నేను మాట్లాడతా, మీటింగ్ పెట్టి మాట్లాడి ఏదో సంగతి మీకు చెప్తా అన్నాడు.
ఆ.
ఇక మేము ఊరుకున్నాం అట్లనే, చెప్తాడు కదా వచ్చి మాకు ఏ సంగతి.
అంటే ఐడిహెచ్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేసీఆర్ నిర్మించిండు కదా, మరి అప్పుడు మీరెందుకు ఒప్పుకోలేదు?
అవును, మా ఈ కూలగొట్టను అన్నారు అన్న. అప్పుడు మా ఈ ఇవి కొత్తగా కట్టిరు, అప్పుడు పదేళ్ళు పదకొండేళ్ళు అయింది అప్పటికి. మేము ఇప్పుడు కట్టము అని అన్నారు.
ఆ, ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం కావాలి మరి?
అట్లానే ఇప్పుడు మాకు ఇండ్లు కట్టియాల, ఇండ్లు అవి ఎట్లున్నాయో అట్లా కట్టియాల.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని అడుగుతున్నాను.
ప్రభుత్వం కలిసి మాకు ఇండ్లు కట్టిస్తే మాకు జర ధైర్యం ఉంటుంది. పిల్లల్ని పెట్టుకొని పండుకుంటాము. ఏ రాత్రి పడిపోతుందో అరచేతిలో పానం పెట్టుకొని ఉంటున్నాం మేము.
అమ్మో! ఇంత పెద్దదా?